ప్రజలకు అందరికీ నమస్కారం. రాజశ్రీ చిత్తూరు జిల్లా S P Shri V N Manikanta Chandula I P S sir గారి ఉత్తర్వుల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడో శనివారము మా యొక్క గవర్నమెంట్ ఆఫీసెస్ ప్రెమిసెస్ క్లీన్ చేసుకోవడంతో పాటు కమ్యూనిటీ సర్వీస్లో భాగంగా పబ్లిక్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ కూడా సర్వీసు చేయాలని చెప్పేసి ఆదేశించారు. దాని దాని మేరకు మేము ఈరోజు మన ప్రభా గ్రాండిని ఎదుర్కొన్నటువంటి మున్సిపల్ పార్కులో స్వచ్ఛత కార్యక్రమం చేపట్టాము. ఇక్కడ పార్కు చాలా అందంగా బాగా మున్సిపల్ వాళ్ళు తీర్చిదిద్దారు. కానీ ఆకులు ఇవంతా కూడా ఎక్కువగా రాలి పడి ఉండడం వల్ల, ఎక్కువ రాలుతుండడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్కి దాన్ని క్లీన్ చేయడం కష్టంగా మారింది. దాని దానికి వాళ్లకు తోడుగా ట్రాఫిక్ సిబ్బంది అందరం కలిసి ఈ యొక్క ప్లాస్టిక్ వ్యర్థాలని, అదేవిధంగా ఆకులు, చెత్త చెదరం ఇలాంటి వాటిని క్లీన్ చేస్తున్నాము. అందరికీ విజ్ఞప్తి ఏమంటే మన యొక్క నగరాన్ని మనం స్వచ్ఛ స్వచ్ఛతంగా ఉంచుకునే దానికోసము, పరిశుభ్రంగా ఉంచుకునే దానికోసము ప్రతి ఒక్కరూ మన వంతు కమ్యూనిటీ సర్వీస్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. మనకి పబ్లిక్ ప్లేసెస్ ఇట్లాంటి వాటిల్లో వేస్ట్ ప్లాస్టిక్ వ్యర్థాలను కానీ, మనం వాడి పడేసిన వస్తువులను కానీ ఇలాంటివి పడేయకుండా తడి చెత్త, పొడి చెత్తను వేరు చేస్తూ మన ఇళ్ళ దగ్గరికి మున్సిపల్ వర్కర్స్ వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి అందజేసే విధంగా సెగ్రిగేట్ చేసి ఇచ్చినట్లయితే వర్క్ ఈజీ అవుతుంది. మనకి పిల్లలకి వీళ్ళకు కూడా మనం పాటించడం వల్ల పిల్లలు భవిష్యత్తులో మంచి పౌరులుగా ఎదుగుతారు. వాళ్లకు మంచి ఒక రోల్ మోడల్గా ఉండే దానికోసం కూడా పెద్దలందరం కూడా ఈ స్వచ్ఛత పరిశుభ్రత కార్యక్రమాన్ని పాటించి పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడ పడితే అక్కడ వ్యర్థాలను పడేయకుండా ఒక డిసిప్లైన్గా ఎక్కడైతే గార్బేజ్ బాక్సెస్ ఇలాంటివి ఉంటాయో అక్కడ వేయాలని చెప్పేసి, బహిరంగ ప్రదేశాల్లో మూత్ర విసర్జన చేయకుండా ఉండాలని, పబ్లిక్ టాయిలెట్స్ ఎక్కడైతే ఉంటాయో అదేవిధంగా పెయిడ్ టాయిలెట్స్ ఉంటాయో అక్కడ యూరినల్స్ కానీ ఇలాంటి వాటికి వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. మన యొక్క చిత్తూరు నగరాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసము మన వంతు కృషి చేద్దాం.